Hi hello welcome to my channel Hema Hungama. నేను మీ Hema and welcome to Bigg Boss nine. చాలా మంది చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కదా, ఎప్పుడెప్పుడు నాగమామ వస్తాడు, అసలు సెలబ్రిటీలు ఎవరు, ఈ కామనర్స్ లో ఎవరు సెలెక్ట్ అవుతారు, ఇలా చాలా రచ్చ చాలా రోజుల నుంచి. అఫ్ కోర్స్ అగ్ని పరీక్ష స్టార్ట్ అయిన కాడి నుంచి చాలా మంది చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. బట్ నేను బాగా డిసప్పాయింట్ అయిందంటే, ఆల్రెడీ మనకి లిస్ట్ తెలుసు, సెలబ్రిటీలో ద తోప్ సెలబ్రిటీ ఎవరు రాలేదేంట్రా అని నాకైతే పర్సనల్ గా అనిపించింది. అండ్ ఆల్మోస్ట్ నేను మీరు నా వీడియోస్ చూసుంటే కనుక ఎవరైతే వస్తున్నారని ఆల్రెడీ ఒక లిస్ట్ చేయడం జరిగింది. అందులో నేను మిస్ చేసిన పేరు ఎవరిదన్నా ఉంది అంటే నాకు తెలిసి రీతు చౌదరి అండ్ రాము రాథోడ్, ఇవి రెండు పేర్లు నేను మ్యాక్స్ మిస్ చేశాను అనమాట. రిమైనింగ్ అందరి అయితే నేను ఆల్మోస్ట్ చెప్పేశాను వీళ్ళు వస్తున్నారని చెప్పి. ఈవెన్ దో కామనర్స్ లో కూడా నేను చెప్పినటువంటి ఆ ఐదుగురు ప్లస్ ఆల్రెడీ చెప్పడం జరిగింది, జడ్జెస్ నుంచి ముగ్గురు రావచ్చు అండ్ ఓటప్పీల్ ద్వారా ముగ్గురు రావచ్చు అని చెప్పాను కదా. సో సేమ్ అదే జరిగింది. సో లాస్ట్ మినిట్ లో శ్రీముఖి వచ్చి ఇంకొక కామనర్ కి అవకాశం ఇవ్వడం జరిగిందంట. అసలు ఎవరున్నారు అండ్ ఎలా అనిపించింది ఈ grandlaunch ఎపిసోడ్ అన్న చూద్దాం. యాజ్ యూజువల్ నాగమామ ఎనర్జీ సేమ్ సేమ్ లెవెల్లో ఉంది, అదైతే మనకు అందరికీ నచ్చింది. అండ్ నెక్స్ట్ అసలు ఫస్ట్ కంటెస్టెంట్ గా అయితే తనుజ వచ్చింది. సో తనుజ డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది, వెళ్ళింది. తనుజ మన అందరికీ తెలుసు, ముద్ద మందారంలో బాబుగారు బాబుగారు అంటే తిరిగే ఆ పాప అయితే వచ్చింది అనమాట తనుజ. ఆ తర్వాత ఆశా ఫ్లోరి ఆశా ఫ్లోరా ఆశా షైని ఫ్లోరా షైని అనమాట ఆమె ఒరిజినల్ పేరు. సో ఈమె అందరికీ తెలుసు, చాలా చాలా లైక్ సినిమాలు వెబ్ సిరీస్ వాటిలో చాలా బాగా సుపరిచితురాలు అనమాట. ఈజీగా చెప్పాలంటే లక్స్ పాప పాట అండ్ మన నువ్వు నాకు నచ్చావులో ఆశా క్యారెక్టర్ చేశారు కదా, మన ఓ ప్రియతమ అనే ఒక పాట ఉంటది కదా, సో ఆమెనే అనమాట. సో చాలా వెబ్ సిరీస్ అవన్నీ కూడా చేసింది ఆవిడ. సో మనందరికీ సుపరిచితురాలే. ఆ తర్వాత హౌస్ లోకి వచ్చిన వాళ్ళు ఇలా ఒక్కొక్క లిస్ట్ చెప్పకుండా నేను నార్మల్గా చెప్పేస్తున్నాను. So Tanuja, Flora Shiny and Suman Shetty, Bharani garu, Ritu Chowdary, Ramu Rathod and next commoner గా అయితే ఫస్ట్ వెళ్ళిందైతే కళ్యాణ్ సోల్జర్ తను వెళ్ళాడు. అండ్ ఇంకా నెక్స్ట్ సెలబ్రిటీస్ లో సంజన వెళ్ళారు. అండ్ ఇంకా సెలబ్రిటీస్ లో రాము రాథోడ్ కూడా ఆల్రెడీ చెప్పాను కదా, తిని వెళ్ళాడు. కామనర్స్ లోంచి హరిత హరీష్ ఉన్నాడు కదా, గుండు కొట్టించుకున్నాడు, తను వెళ్ళాడు. శ్రీజ వెళ్ళింది, శ్రీజ దమ్ము శ్రీజ, డీమోన్ పవన్ వెళ్ళాడు, భరణి గారు వెళ్ళారు ఫ్రమ్ the celebrities side నుంచి. అండ్ అండ్ ఇంకా చెప్పుకుంటూ పోతే మరి మనీష్ ఉన్నాడు కదా, మర్యాద మనీష్ వెళ్ళాడు. అండ్ ప్రియాంక శెట్టి కూడా వెళ్ళిందనమాట. వీళ్ళందరూ bigboss హౌస్ లోకి వెళ్ళారు. అండ్ యాజ్ యూజువల్ చెప్పారు రెండు హౌసులు ఉంటాయి ఆ అని చెప్పంగానే నేను పర్సనల్ గా అనుకున్నా ఆ రెండు హౌసులు కదా, రెండు హౌసుల్లో ఒకటి మన కామనర్స్ కి ఇస్తారు, ఇంకో హౌస్ వచ్చేసి సెలబ్రిటీస్ కి ఇస్తారు. సెలబ్రిటీస్ కదా కొంచెం రాయల్ ట్రీట్మెంట్ ఉంటదేమో అని నేను అనుకున్నా. కానీ లాస్ట్ లో ట్విస్ట్ ఏంటంటే రెండు హౌసుల్లో ఒకటి అవుట్ హౌస్ అంట, ఒకటి ఓన్ హౌస్ అంట. ఓన్ హౌస్ లో ఎవరు ఉండాలి రా అంటే ఇది అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కామనర్స్ ని ఓన్ హౌస్ పీపుల్ కింద చేసి ఈ సో కాల్డ్ సెలబ్రిటీస్ నేమో ఏమంటారు టెనెంట్స్ కింద చేస్తారు. And by the way Emmanuel కూడా ఉన్నాడు, నేను చెప్పడం మర్చిపోయాను పేరు. సో ఇమాన్యుయల్ కూడా ఉన్నాడు, సెలబ్రిటీ వింగ్ నుంచి వచ్చిన వాళ్ళు ఇమాన్యుయల్ కూడా ఉన్నాడు అంట. మనందరికీ తెలుసు కదా జబర్దస్త్ ఈ అన్నిటి ద్వారా. అండ్ సృష్టి వర్మ కూడా ఉంది. సో జానీ మాస్టర్ పేరు చెప్పంగానే ఆమె పేరు గుర్తొచ్చేస్తుంది కదా, ఆమె కూడా ఉన్నారనమాట. సో మొత్తానికి ఈ పదిహేను మంది అయితే లోపలికి వచ్చారు. అండ్ కామనర్స్ వచ్చిన ప్రతిసారి సెలబ్రిటీలకు మాత్రం టాస్క్లు మామూలుగా లేదు. కామనర్స్ అయితే వాళ్ళదే రాజ్యం అనిపించింది నాకైతే. అగ్ని పరీక్షలో బాగా వాయించేశారు కదా పదిహేను ఎపిసోడ్లు, ఫుల్ టాస్క్లు ఇచ్చేసి ఫుల్ ఛాలెంజ్లు ఇచ్చేసి ఎంత అరగదీసి కరగదీసి వాయించేశారు కదా. నాకు వీళ్ళకి టాస్క్లు ఇచ్చి మీరే చూస్ చేయాలి సెలబ్రిటీలు ఎవరెవరు చేయాలంటే, బాత్రూమ్ ఎవరు కడగాలి, అంట్లు ఎవరు తోమాలి, ఇల్లు ఎవరు ఉడవాలి, బట్టలు ఎవరు ఉతకాలి, ఆ వంట ఎవరు వండాలి, ఈ ఇట్లన్నిటికి సో సెలబ్రిటీస్ లో ఒక్కొక్కరిని చూస్ చేసుకుని వాళ్ళకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఆశా షైని వచ్చేసి బాత్రూమ్లు కడగాలి, అదే మన ఫ్లోరా షైని. సో లాస్ట్ లో మన ఏమంటారు అంట్లతో మీదేమో రీతు చౌదరి చేస్తుంది. అండ్ నెక్స్ట్ మన సంజన వచ్చేసి వంట వండుతానని ఇనిషియేషన్ తీసుకుందంటే మరి మహామూర్తి దేవతకి వంట వండుతుంది రాదని మళ్ళీ లాస్ట్ లో రివీల్ చేసింది. ఏం చేస్తారో తెలియదు కానీ అందరూ నటిస్తున్నారని అనిపిస్తుంది నాకు. మెయిన్లీ సెలబ్రిటీస్ అయితే చాలా ఫేక్ గా ఉన్నారనిపించింది. ఇప్పుడే కదా వచ్చారు, మరి మున్ముందు మాస్కులు తీస్తారా లేదా అన్నది మనం వెయిట్ చేసి చూడాలి. సో ఆల్రెడీ రీతు చౌదరి ఒప్పేసుకుంది నాకు పెద్ద నోటుతోలని, అది తగ్గించుకుంటాను అంది. మరి ఎంత తగ్గించుకుంటుంది ఏంటి అన్నది అయితే మనం వెయిట్ చేసి చూడాలి. అండ్ ఓవరాల్ గా నాకు అర్థమైంది ఏంటంటే ఈ సీజన్ లో ఫస్ట్ వారం మాత్రం మన కామనర్స్ కి చాలా అతిథి మర్యాదలు చేస్తారు అని అనిపించింది. ఒక వారం అయిపోగానే మన నాగమామలో నుంచి పూనకాలు వచ్చి ఏంటి కామనర్స్ అని చెప్పి నిలదీస్తాడా లేదంటే ఏంటి కామనర్స్ అని సావధానంగా మాట్లాడతాడు ఏంటి అన్నది మనం చూడాలన్నమాట. సో మొత్తానికైతే అలా ఎండ్ చేశాడు bigboss మామ, తాళం వేసాడు. మిగతా కంటెస్టెంట్స్ కామనర్స్ ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళందరికీ ఒక ఫోటో ఇచ్చేసాడు. మొత్తానికి అలా grandlaunch అయితే అయిపోయింది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పండి, మీకు ఈ సో కాల్డ్ సెలబ్రిటీస్, ఈ సో కాల్డ్ కామనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు bigboss హౌస్ లోకి వెళ్ళడం ఎంత వరకు జెన్యూన్ క్యాండిడేట్స్ వెళ్ళారు, ఓకే వర్తి అని అనిపించారు అన్నది నాకు మాత్రం కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇలాంటి interesting and more fun videos కోసం please do follow Hema Hungama.
More videos కోసం హేమ అమ్మాయికి సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.